ఈ నెల 22న అయోధ్యలో బాలరాముని ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం జరిగినందున సిరికొండ మండల కేంద్రంలో అయోధ్య కమిటీ ఆధ్వర్యంలో భక్తులకు ప్రత్యక్ష ప్రసారం ద్వారా చూపించాలన్న కోరికతో అంగడి బజార్లో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి దాతలు బిట్టు సంజీవరెడ్డి, గ్రామ సంజీవులను అయోధ్య కమిటీ ఘనంగా సన్మానించింది. ఈ సందర్భంగా అయోధ్య కమిటీ సభ్యులు మాట్లాడుతూ, రాముడి మీద ఉన్న భక్తితో ప్రజలు స్వచ్ఛందంగా విరాళాలు ఇచ్చారని, భక్తులకు అన్ని సౌకర్యాలు ఎల్సీడీ స్క్రీన్లలో ప్రత్యక్ష ప్రసారం చూపించడం జరిగిందని, మిగిలిన డబ్బులను సిరికొండ మండల కేంద్రంలో గల శ్రీ లక్ష్మీనారాయణ స్వామి ఆలయానికి ఇవ్వడం జరిగిందని వారు తెలిపారు. కార్యక్రమానికి సహకరించిన ప్రతి ఒక్కరికి కమిటీ వారు కృతజ్ఞతలు తెలిపారు. గణేష్ గౌడ్, దృశ్యం రిపోర్టర్, సిరికొండ.
అయోధ్యలోని రామ మందిరం బాలరాముని ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం సందర్భంగా సిరికొండలోని గ్రామ ప్రజలందరి సమక్షంలో అంగడి బజార్ సంత మార్కెట్లో నిర్వహించిన ఎల్ఈడి ప్రత్యక్ష ప్రసారం, పల్లకి సేవ ఊరేగింపుతో పాటు డీజే ఖర్చులు, అన్నదాన కార్యక్రమానికి దాతలుగా వ్యవహరించిన హేమంత్ గారు, బిట్టు హేమంత్ గారు 20,001 రూపాయి ఇవ్వడం జరిగింది. వారితో పాటు గ్యామ శోభన్ 10,100 రూపాయి, దువ్వూరి సంజీవ్ రెడ్డి గారు 10,500 రూపాయలు ఇచ్చినందుకు గాను వారిని ఈరోజు గ్రామ ప్రజలందరూ సన్మానం చేయడం జరిగింది. జై శ్రీరామ్.
ఈ ఆదాయ ఖర్చుల్లో భాగంగా మిగిలిన డబ్బులు మొత్తము పూర్తి ఈ ఖర్చులు పోను మిగిలిన డబ్బులు 1,75,000 రూపాయలు లక్ష్మీనారాయణ టెంపుల్కు అభివృద్ధి కోసము, మరి అక్కడ రూములు కడుతురు కాబట్టి దాని అభివృద్ధి కోసము అందరి సమక్షంలో తీర్మానం చేసి అందరము ట్రస్ట్ మొత్తం తీర్మానం చేసి ఇవ్వడం జరిగింది. ఆ దేవుడి సహాయ సహకారాలు అందరిపై నుంచి అందరినీ ఆదుకోవాలని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.